స్త్రీలు వింటున్నారా? మీరు మీ భర్తలకు విధేయతగా ఉండాలి. పురుషులారా, మీరు భార్యలు మీరు ప్రేమించాలి. ఇది దేవుడి చిత్తం, ఇది దేవుడు చెప్పిన మాటలు ఇవి. ఈ లోకంలో ఏ నరుడు ఈ మాటలు చెప్పడు. మనుషుల యొక్క ఆలోచన అయితే ఎలా ఉంటుందో తెలుసా? అమ్మాయి, నువ్వు కట్నం ఇచ్చావు, ఎందుకు తగ్గి ఉండాలి వాడికి? మీకన్నా ఏమోలా గొప్పవాళ్ళు వాళ్ళు? మీ తల్లిదండ్రులతో పోలిస్తే గొప్పవాళ్ళ? మీ అన్నదమ్ములతో పోలిస్తే గొప్పవాళ్ళ? నువ్వు తీసుకెళ్ళిన కట్నంతో పోలిస్తే వాళ్ళ బ్రతికెంత అని నిన్ను రెచ్చగొడతారు తల్లి. ఆ మాటలు వినవద్దు. అవి కాపురాలు, కుటుంబాలు పాడైపోయే మాటలు. ఆ మాటలు వినొద్దు. అలాగే పురుషులారా, మీరు కూడా గుర్తుపెట్టుకోండి, నీ భార్య ఒకవేళ కట్నం తక్కువే తెచ్చి ఉండొచ్చు, ఆమె ఇష్టపడి చేసుకున్నావు కదా. నీ భార్యకు ఆస్తిపాస్తులు లేకపోవచ్చు, ఆమెను ఇష్టపడి చేసుకున్నావు కదా. ఆమె నీవనుకున్నంత అందగతి కాకపోవచ్చు, కానీ గుణములో సౌందర్యవంతురాలు కదా. నీకు అన్ని విషయాల్లో చక్కగా లోబడి నిన్ను ప్రేమించి గౌరవించి చూసుకుంటూ ఉంటుంది కదా. ఇంతకన్నా సౌందర్యం ఏం కావాలి చెప్పండి? ముఖ సౌందర్యం ఏముంది నాయన? చిన్నప్పుడు ముద్దు ముద్దుగా ఉంటారు, వయసులో ఆకర్షిస్తూ ఉంటారు, నడి వయసులో ఏదో విధంగా ఉంటారు, ముసలితనంలో అసహ్యంగా ఉంటారు. మారిపోయే ఈ దేహానికి ప్రాధాన్యత ఇవ్వద్దు, శ్రేష్టమైన మనస్సుకి ప్రాధాన్యతనివ్వండి.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. ఏలూరులో ఏప్రిల్ 27వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Kandrikagudem centre, Chintalapudi road, Eluru.
అనంతపురంలో ఏప్రిల్ 28వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
రాజమండ్రిలో ఏప్రిల్ 28వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janupeta, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
వెంకటలక్ష్మి గారు ఉండ్రాజవరం అనేటువంటి ఊరు నుండి ఈ సహోదరి తాడేపల్లిగూడెంలో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొనేందుకు వీరు రావడం జరిగింది. 7 నెలలు నేను క్రమంగా వస్తాను నాయన, నా కుమారుడి విషయంలో మంచి వివాహ సంబంధం వచ్చి వివాహం ఘనంగా జరిగించిన ఆయన అని చెప్పేసి వీరి యొక్క ఆశ. సువార్త పనిలో భాగంగా ఒక టీవీ కార్యక్రమాన్ని వీరు బలపరచడం జరిగింది. దేవుడు ఎప్పుడైతే ఆయన పని కొరకు వీరు పూనుకొని ఉన్నారో దేవాది దేవుని దయలో మంచి వివాహ సంబంధము వచ్చింది. వివాహం అత్యంత ఘనంగాను జరిగింది. దేవునికి స్తోత్రములు చెల్లిద్దాం. హల్లెలూయా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
ఆత్మకూరులో మే నెల 1వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
విజయవాడలో మే నెల 5వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ.
హైదరాబాద్లో మే నెల 6వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్.
ఖమ్మంలో మే నెల 7వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
సూర్యాపేటలో మే నెల 7వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం శ్రీలక్ష్మి గార్డెన్స్, సద్దుల చెరువు ప్రక్కన, గోదావరి రుచుల హోటల్ వెనుక, హైదరాబాద్ హైవే రోడ్, సూర్యాపేట, తెలంగాణ.
రేపల్లెలో మే నెల 8వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె.
మార్కాపురంలో మే నెల 10వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ దగ్గర, రైల్వే స్టేషన్ రోడ్, రాయవరం, మార్కాపురం.
Addada లో మే నెల 11వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో మే నెల 12వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో మే నెల 13వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో మే నెల 14వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
నరసరావుపేటలో మే నెల 14వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును.
స్థలం Paradise function hall, Ravipadu road, hotel 7 ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా.
కర్నూలులో మే నెల 15వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, railway station దగ్గర, RS road, Kurnool.
మిర్యాలగూడలో మే నెల 15వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
మాచర్లలో మే నెల 17వ తేదీ శనివారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల.
గుంటూరులో మే నెల 18వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో మే నెల 19వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో మే నెల 20వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్య థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మి నగర్.
ఆదోనిలో మే నెల 20వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని. కాకినాడలో మే నెల 21వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
నల్గొండలో మే నెల 22వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం SBR function hall, bus stand దగ్గర, బోయవాడ, నల్గొండ, తెలంగాణ.
పెద్ద డోర్నాలలో మే నెల 22వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
పాలకొల్లులో మే నెల 22వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు.
ఏలూరులో మే నెల 25వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Kandrikagudem centre, Chintalapudi road, Eluru.
అనంతపురంలో మే నెల 26వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram. రాజమండ్రిలో మే నెల 26వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Jampeta, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
గుంతకల్లులో మే నెల 27వ తేదీ మంగళవారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal.